15వ ఆర్థిక సంఘం నిధుల నుండి మంజూరు చేసిన 3 కోట్ల 19 లక్షల రూపాయల విలువగల పట్టణ అభివృద్ధి పనులకు కౌన్సిల్ ఆమోదం తెలియజేయడం జరిగింది. బుధవారం నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సమావేశ భవనంలో మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా అధ్యక్షతన ఎంఈ గుర్రప్ప ఆధ్వర్యంలో కౌన్సిల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో 40 అంశాలను అజెండాలో పొందుపరచడం జరిగింది. ఇందులో 34 మరియు 35 అంశాలను రద్దు చేశారు. జీరో అవర్లో కౌన్సిలర్లు ఆయా వార్డులలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని సభ దృష్టికి తీసుకువచ్చారు. నంద్యాల మున్సిపాలిటీలో పలు చోట్ల నీటి పన్ను ఇష్టానుసారంగా ఎటువంటి ఆధారాలు లేకుండా వేలాది రూపాయల నుండి లక్షల రూపాయల వరకు జరిమానాలు చెల్లించాలని ఇంటి యజమానులకు నోటీసులు రావడాన్ని పునః పరిశీలించాలని, ప్రజలపై అధిక పన్నుల భారాన్ని వేయరాదని మున్సిపల్ చైర్పర్సన్ అధికారులను సూచించారు. మున్సిపల్ కార్యాలయం ఆవరణంలో సిద్ధంగా ఉన్న డాక్టర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కోరుతూ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో కౌన్సిల్ హాలులోకి ప్రవేశించి వారి డిమాండ్లను తెలియజేసి చర్యలు చేపట్టాలని కోరుతూ మున్సిపల్ చైర్పర్సన్ కు ఎంఈ, వైస్ చైర్మన్, కౌన్సిల్ మెంబర్లకు వినతి పత్రం అందజేశారు. టెండర్ దారులు రావటం లేదని, ఈ కారణంగా డాక్టర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడంలో ఆలస్యం అయిందని ఎంఈ వివరణ ఇవ్వడం జరిగింది. వెంటనే షార్ట్ టెండర్లు పిలిచి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చైర్పర్సన్ అధికారులకు సూచించారు. ఈ సమావేశంలో వైస్ చైర్మన్ పాంశావళి, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
సదరు పనికి టెండర్ నోటీస్ నెంబర్ 16 2025-26 E1 తేదీ చైర్పర్సన్ మున్సిపల్ కౌన్సిల్ నంద్యాల వారి చర్యను రాటిఫై చేయటం. లో పనిచేస్తున్న క్లాస్ 4 సిబ్బందికి ప్రతి సంవత్సరం మాదిరిగా 2025-26 సంవత్సరంకు సంబంధించిన వాటిని టెండర్ ద్వారా తెప్పించగాను అంచనాలు తయారు చేయవలసిందిగా ఆదేశం. పనిని ఆమోదించుతూ అందుకు అవసరం మొత్తం 6,20,000ను సాధారణ నిధుల నుండి ఖర్చు చేయాలి. వారి చర్యను రాటిఫై చేయటకు గాను గౌరవ కౌన్సిల్ వారి నిర్ణయం కొరకు ఉంచడమైనది.
పాస్.
సదరు పనికి టెండర్ నోటీసు 17 2025-26 E1 తేదీ 30/10/2020 10లో చూపబడిన తక్కువ టెండర్ దారును శ్రీ గాయత్రి ఆటోనమస్ విజయవాడ. 15వ ఆర్థిక పని కాలం నెంబర్ 3 నందు పరిపాలనా అనుమతి మంజూరైనందున సదరు పనికి టెండర్ నోటీస్ ఐదున టెండర్ తెరవడమైనది. దాఖలు కాబడిన టెండర్ల విలువ పట్టికను చదవడమైనది. పై పట్టికలో తెలిపిన తక్కువ టెండర్ దారైన శ్రీ ఎం నాగరాజు కాంట్రాక్టర్ నంద్యాల యొక్క 1.10%.
పాస్.
15వ ఆర్థిక సంఘం నిధులు నందున సదరు పనికి టెండర్ నోటీస్ నెంబర్ 17 2025-26 E1 దాఖలు కాబడే టెండర్ల విలువ పట్టికను చదవడమైనది. పై పట్టిక నిధుల నుండి క్రింద తెలిపిన పని కాలం నెంబర్ 3 నందు పరిపాలనా అనుమతి మంజూరు 12/11/2025న టెండర్ తెరవడమైనది. దాఖలు కాబడిన టెండర్ వెంకటేశ్వర కన్స్ట్రక్షన్ యొక్క టెండర్ను గౌరవ కౌన్సిల్ వారి నిర్ణయం కొరకు ఉంచడమైనది.
కాలం నెంబర్ 10లో చూపబడిన తక్కువ టెండర్ దారిని పిఏవి గ్రూప్ నంద్యాల వారి టెండర్ను గౌరవ కౌన్సిల్ వారి నిర్ణయం కొరకు ఉంచడమైనది. 2025 నందు టెండర్లు తెరవడమైనది. దాఖలు కాబడిన టెండర్ల విలువల పట్టికను చదవడమైనది. 11/2025న టెండర్ తెరవడమైనది. దాఖలు కాబడిన టెండర్ల విలువల పట్టికను చదవడమైనది. పై పట్టికలో తెలిపిన పనికి కాలం నెంబర్ 10లో చూపబడిన తక్కువ టెండర్దారును పిఏవి గ్రూప్ నంద్యాల యొక్క టెండర్ను గౌరవ కౌన్సిల్ వారి నిర్ణయం కొరకు ఉంచడమైనది.
పాస్.
అజెండా అంశం 23. 15వ ఆర్థిక సంఘం నిధుల నుండి ఈ క్రింద తెలిపిన పనికి కాలం నెంబర్ 3 నందు పరిపాలనా అనుమతి మంజూరైనందున సదరు పనికి టెండర్ నోటీస్ నెంబర్ 17 డెవలపర్స్ కర్నూలు వారికి పనులు అప్పగించడం జరిగినది. కానీ పై తెలిపిన పనులకు శ్రీ are Sambasiva infra developers Kurnool వారు వర్క్ ఆర్డర్ తీసుకొని సదరు పనిని మొదలు పెట్టని ఎంచుకుంటకు ఒప్పుకున్నందువలన అతని లీజు పీరియడ్ ప్రస్తుత బాడుగ నెలకు 1776 రూపాయల నుండి 2369 రూపాయల వరకు పెంచుతూ 1/6/2025 నుండి 31/5/2000 గౌరవ కౌన్సిల్.
మాట్లాడండి.
స్వచ్ఛ సర్వేక్షణ్ సర్వే ద్వారా సర్వీస్ ప్రొవైడర్లను తీసుకోవాలని చెప్పేసి కూడా మన హౌస్కి వచ్చింది అధ్యక్ష. ఆ క్రమంలో ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ మీద మనం ఎంఆర్సి శ్రీకాళహస్తి వారిని అప్రోచ్ అయ్యారు. వారైతే వచ్చారు అధ్యక్ష. కాకపోతే మీ ద్వారా ఎగ్జిక్యూటివ్ అథారిటీని కోరేది ఏమిటంటే అధ్యక్ష, ఈ ఎంఆర్సి యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటి? నెంబర్ 2, ఇంతవరకు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్ని మున్సిపాలిటీస్ కు, కార్పొరేషన్స్ కు వీళ్ళ సర్వీసెస్ ప్రొవైడ్ చేశారు? అదేవిధంగా మన యొక్క మున్సిపాలిటీ యొక్క ఫిజికల్ అండ్ ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ కు వారిచ్చే సర్వీసెస్ సరిపోతాయా? అదేవిధంగా అధ్యక్ష, మరి వారేమో 1.5 కోట్ చేసి మరి 1.20కే యాక్సెప్ట్ చేసినారని చెప్పేసి కూడా ఇక్కడ తెలియజేశారు అధ్యక్ష. వీటిపైన క్లారిటీ ఇవ్వాల్సిందిగా మీ ద్వారా ఎగ్జిక్యూటివ్ అథారిటీని కోరుతా ఉన్నా అధ్యక్ష.
గౌరవ సభ్యులు అడిగినట్టు మనం ఎంఆర్సి సర్వీసెస్ శ్రీకాళహస్తి వారు దాదాపు ఒక 10 సంవత్సరాలుగా అతను సర్వీసెస్ అందిస్తుండ్రు. అదేవిధంగా గత 10 సంవత్సరాల నుంచి కూడా తిరుపతిలో అతను మేజర్గా చేస్తుండ్రు. ప్రతి సంవత్సరం తిరుపతికి ఏదో ఒక ర్యాంక్ రావడం జరుగుతుంది. అదేవిధంగా చిన్న చిన్న మున్సిపాలిటీస్ కానీ, నెల్లూరు కానీ, ఒంగోలు కానీ, ఇటు స్టేట్లో స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్లో కూడా ఎన్పానల్ అయినాడు. అతని అనుభవం దృష్ట్యా అతన్ని మనం సెలెక్ట్ చేయడం జరిగింది. అతని అనుభవము, అతని యొక్క ప్రీవియస్ బ్యాక్గ్రౌండ్ను బట్టి సెలెక్ట్ చేయడం జరిగింది.
అధ్యక్ష, 15 ఫైనాన్స్ లో కనీసం 0.6% టెండర్ ఇచ్చినారు. ఆ తర్వాత ఆయన సుధాకర్ కాంట్రాక్టర్ ఎందుకు ఇచ్చినారండి అనేది అకౌంట్ సెక్షన్ లో కనుక్కుంటే సి బిల్లులు కానీ సీబులు అన్ని ఈయన పేరే అధ్యక్ష. ఒక 16 సీబులు, 10 సీబులు, 11, 12 అన్ని సీబీలు అన్ని దాదాపు ఒక 40-50 సీబులు ఈయన పేరు మీద ఉన్నాయి. ఇది కానీ ఒక 6%, 0.6%కే ఇచ్చినారు. ఏం అధ్యక్ష, వేరే కాంట్రాక్టర్లు లేరా? ఈ సీబీలన్నీ నాకు ఇవ్వడం ఏమి, తక్కువకి ఇవ్వడం ఏందో ఇది కొద్దిగా చూడండి అధ్యక్ష. ఏమైనా మున్సిపాలిటీని నా దత్తకు తీసుకున్నాడా, లేకుంటే మున్సిపాలిటీ దత్తకు తీసుకున్నారా అనేది అర్థం కావడం లేదు. ఒకసారి వర్క్ గురించి 6% రీటెండర్ వేస్తే బాగుంటుందని నా ఉద్దేశం అధ్యక్ష.
అన్ని 18% వేశారు అధ్యక్ష. ఇదొకటి 0.6 ఎందుకు అధ్యక్ష? దీంట్లో అంతర్ ఏమైతే చెప్తే వింటాం అధ్యక్ష. మీ ద్వారా ఎంఈ గారు ఎవరన్నా చెప్తే వింటాం.
మీద ఆల్రెడీ నాకు గతంలోనే దీని మీద క్లారిటీ కావాలని చెప్పి కౌన్సిల్ సబ్జెక్ట్ వచ్చినప్పుడు క్లియర్ గా దాంట్లో రాసి వెనక్కి పంపించడం జరిగింది.
అదిగా అధ్యక్ష, సింగిల్ టెండర్ మరి.
ఆల్రెడీ వేరే వాళ్ళు వేయడానికి వెళ్ళినప్పుడు ఇట్లా లేదు నేను వేసుకోవాలని చెప్పి బెదిరించారని చెప్పి కొన్ని అబ్జెక్షన్స్, అలాగే సి బిల్లులు అన్ని ఈయననే తీసుకుంటున్నారని అన్ని కంప్లైంట్స్ రావడం జరిగిందని చెప్పి ఈ అంశాన్ని మళ్ళీ రీటెండర్ పిలిచని చెప్పి క్లియర్ గా రాసి వెనక్కి పంపించడం జరిగిందండి.
అదే.
మళ్ళీ అజెండా తీసుకురావడానికి మీకు అంత ఇంట్రెస్ట్ ఏంటి అనేది ఇప్పుడు గౌరవ సభ్యులకు అడగడం జరుగుతుందండి.
అది
ఇన్ని సి బిల్లులు పెట్టాల్సిన అవసరం ఎందుకుందండి? ప్రతి నెల ఎన్ని సి బిల్లులు వెళ్తున్నాయి? ఇప్పుడు నేను కనీసము దయచేసి ఆ లిస్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నానండి. ఒకరనే కాదు, కొన్ని లక్షల రూపాయలు, దాదాపు 50 లక్షల రూపాయలు సి బిల్లులా డ్రాఫ్ట్ లో పెట్టడం ఎందుకండి? కరెంటు బిల్లులకే మేము కౌన్సిల్ సభ్యులకు గౌరవ వేతనం కానివ్వండి, కరెంటు బిల్లులు కానీ, లేదంటే మనకు రెంట్స్ కానివ్వండి, ఎందుకు వేయట్లేదు అని అంటే అకౌంట్ సెక్షన్ లో అడిగితే ఏమో అమౌంట్ కనిపించట్లేదు అని అంటున్నారు, మన దగ్గర ఏమో అమౌంట్ ఉంది అని అంటున్నారు. ఎక్కడుంది అని అంటే డ్రాఫ్ట్ చేయడం ఎందుకు, డ్రాఫ్ట్ ఎందుకు చేస్తున్నారు? 13వ వార్డు కౌన్సిల్ లో 80,000 రూపాయలు బాక్స్ టెండర్ అని చెప్పడం జరిగింది. దానికి దాదాపు పోయిన నెల నుంచి అడుగుతూనే ఉన్నారు. 80,000 రూపాయల సీసీ రోడ్ ని డిలే చేస్తున్నారు. కానీ ఇక్కడ చూస్తే లక్షల రూపాయలు సి బిల్లులుగా వెళ్తున్నాయి. సి బిల్లులన్నీ అకౌంట్ సెక్షన్ లో వాళ్ళకు మరియు ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకు చెప్పడం ఏంటంటే అసలు సి బిల్లులు ఎన్ని ఉన్నాయి, వెహికల్స్ ఎన్ని ఉన్నాయి, మీకు వెహికల్స్ ఎన్ని రిపేర్ చేయించారు, అన్ని గౌరవ కౌన్సిల్ సభ్యులు అన్ని దృష్టిలో పెట్టాల్సిందిగా కోరుకుంటున్నాను.
మాది 8వ వార్డు అధ్యక్ష. సచివాలయం బిల్లులు, కరెంటు బిల్లులు ఇంతవరకు పే చేయలేదు అధ్యక్ష. దాదాపు ఖాళీ చేసి కూడా 9 నెలలు కావస్తుంది. కంప్లైంట్ ఇచ్చిన మీ ద్వారా కూడా కంప్లైంట్ పెట్టించడం జరిగింది. ఇంతవరకు కూడా పే చేయలేదు. పోయినసారి వచ్చినప్పుడు 1 వీక్ లో క్లియర్ అయిపోతాది అన్నారు. ఇంతవరకు కూడా 15-20 డేస్ కూడా అయిపోయింది అధ్యక్ష.
కరెంటు బిల్లు ఒక 2 మంత్స్ పెండింగ్ ఉంది మేడం.
వాళ్ళకి ఆల్రెడీ ఖాళీ చేసి 9 మంత్స్ అయింది, అంటే పాత బిల్లులు అడుగుతున్నారు.
మేడం, అవి అయిపోయినాయి మేడం, 2 మంత్సే పెండింగ్ ఉంది.
వాళ్ళతో మేము అన్ని బిల్లులు కూడా పంపించేసి క్లారిటీ తీసుకుంటా ఉన్నాం మేడం. ఒకసారి వెరిఫై చేయిస్తాం.
అధ్యక్ష, బొగ్గులైన్ వాళ్ళకి ఇళ్ల ప్లాట్లు ఇస్తారని మున్సిపాలిటీ వాళ్ళు క్లీన్ చేసి ఇస్తామని చెప్పినారు. ఇంతవరకు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేదంట. వాళ్ళు నిన్నొచ్చి అడుగుతున్నారు అధ్యక్ష. దీనికోసం మీ ద్వారా నేను ఎంఈ గారిని అడుగుతున్నాను అధ్యక్ష.
మనము గత ప్రభుత్వం హయాంలోనే మనము గౌరవ మాజీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అప్పుడున్న కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అక్కడ బొగ్గులైన వాళ్లకు ఇంటి స్థలాలకు ఇంటి పట్టాలు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఎలక్షన్స్ కోడ్ దానివల్ల చాలా వేరే వేరే విధంగా అక్కడ చెట్లు మొల్చడము, తర్వాత కొంతమంది పంట పొలాలు వేయడం జరిగింది. కానీ వాళ్ళు నష్టపోతారనే ఉద్దేశంతో వాళ్ళకి కొద్దిగా టైం ఇచ్చి అక్కడ తర్వాత క్లీన్ చేయించాలనుకున్నాము. కానీ 1 or 2 days ముందరనే మాకు అక్కడ పంటలన్నీ కోత కోయడం జరిగింది. మనము నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలని చెప్పి నేను ఆల్రెడీ కమిషనర్ గారి దృష్టికి, టౌన్ ప్లానింగ్ సెక్షన్ వాళ్ళ దృష్టిలో కానీ పెట్టడం జరిగింది.
సలీంనగర్ నుంచి చలిమయ బ్రిడ్జి దగ్గర నుంచి కర్ణాటక స్కూల్ పోయే రోడ్డు అధ్యక్ష చాలా ఘోరంగా ఉంది అధ్యక్ష. దాన్ని బట్టి చాలా నాళ్ళ నుంచి అడుగుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే శ్యామనగర్లో మేము 10 లక్షల వరకు పెట్టినాము అధ్యక్ష, అది బ్రహ్మాండంగా జరిగింది. దానికి మీకు కృతజ్ఞతలు.
అధ్యక్ష, మా వార్డులో 15 ఫైనాన్స్ కింద పాండ్యం రామాయ నగర్లో రోడ్డు శాంక్షన్ అయింది అధ్యక్ష. దానికి పైప్ లైన్ కోసం ఎవరు రావడం లేదు అధ్యక్ష. వర్షం పడితే ఇబ్బంది అయిపోయింది అక్కడ అధ్యక్ష. వీలైనంత తొందరగా పైప్ లైన్ వేపిస్తే, ఆ పైప్ లైన్ అనేది మన డ్రైన్ కింద ఉంది అధ్యక్ష. వాటర్ డ్రైన్ లో పోవడం లేదు అధ్యక్ష.
అధ్యక్ష, చిన్న ఆసుపత్రి అని నంద్యాల ఫేమస్. ఇంతవరకు దాంట్లో స్టాఫ్ ఎవరు లేరు అధ్యక్ష. ఎందుకంటే మన వన్ టౌన్ ఏరియాలో చాలా బీదోళ్ళు ఉన్నారు. చాలా మంది ఆ ఫేమస్ ఆసుపత్రికి చాలా మాల్దార్పేట, నరిగడ్డ, హరిజనవాడ, నీళ్ళ వీధి ఎంత డెవలప్మెంట్ బీదోళ్ళు అంతా. అట్లాంటి చిన్న ఆసుపత్రికి స్టాఫ్ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష.
అక్కడ ఉన్న ఇద్దరు కాంపౌండర్స్ అయితేనేమి వాళ్ళు వెళ్ళి మందులు తీసుకోవడానికి కానీ మాకు ఇబ్బంది ఉందని చెప్పి నాకు ఒక రిప్రజెంటేషన్ కానీ పెట్టడం జరిగింది. సరే, నేను ఒక ఇక్కడ నుంచి ఒక పిల్లోడిని పంపిస్తాను, ఏదన్నా మీకు మందులు కానీ అవన్నీ తీసుకురావడానికి అని చెప్పడం జరిగింది. ఒక స్టాఫ్ నర్స్ మనం గతంలో లాస్ట్ వీక్ వరకు ఏఎన్ఎం పక్కన ఉన్న 40వ వార్డుకు సంబంధించిన సచివాలయం ఏఎన్ఎం ని అక్కడ కూర్చోబెట్టే వాళ్ళము. కానీ ఆమె వార్డు ఇది అని అంటే ఇబ్బంది ఉందని చెప్పి చెప్పడం జరుగుతుందంట. మనం కౌన్సిల్లో స్టాఫ్ నర్స్ గానీ పాస్ చేసుకోవడం జరిగింది. అది ఎంతవరకు వచ్చింది వర్క్? స్టాఫ్ నర్స్ ఎందుకు పెట్టుకోవడం లేదు? ఎందుకనంటే అది ఎన్నో చరిత్ర కలిగిన చిన్న హాస్పిటల్ కి మనము ఎందుకు డెవలప్ చేయలేకపోతున్నాము?
అధ్యక్ష, 10వ వార్డులో విఆర్ఓ లేడు. విఆర్ఓకి నైన్త్ వార్డ్ విఆర్ఓకి ఇన్ఛార్జ్ ఇచ్చారు. నైన్త్ వార్డ్ విఆర్ఓకి ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఆ విఆర్ఓకి ఇన్ఛార్జ్ అయితే 6 నెలలు అయింది. ఒక్కసారి కూడా మా సచివాలయంకి రాలేదు.
ఒక రోజు వన్ వీక్ అయినా కానీ రావచ్చు కదా, 6 మంత్స్ అయినా కూడా ఇంతవరకు రాలేదు.
ఎందుకు సచివాలయం వ్యవస్థ ఇంత దెబ్బతింటుంది? మనం అందరినీ డిప్యుటేషన్ మీద ఎందుకు పంపించేయాల్సి వస్తుంది? అసలు సంబంధం లేని దానిలోకి అందరినీ వాళ్ళని పంపించడం జరుగుతుంది. అంటే మనము ప్రజల కోసమా సచివాలయాలు ఉండేది? ఎవరి కింద వాళ్ళు వెళ్ళి వర్క్ చేయడానికి కోసమా?
మనము
సచివాలయంలో స్టాఫ్ లేకపోవడం ఏంటండి?
మేడం, అయితే మనం తీసుకున్న డెసిషన్ ఏం కాదు మేడం, గవర్నమెంట్ నుంచి వచ్చిన
లెటర్ పెట్టండి. ఇక్కడ ప్రజలు సఫర్ అవుతున్నారు. వాళ్ళకు మనం కలెక్టర్ ఆఫీసా, ఎంఆర్ఓ ఆఫీస్లా వాళ్ళకి కావాలి అని అంటే వాళ్ళు వాళ్ళ పై ఆఫీసర్స్ కి లెటర్స్ పెట్టుకొని మాకు ఇంత ఉంది అని చెప్తే కొత్త ఎంప్లాయ్మెంట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళు యూజ్ చేసుకుంటే ఇక్కడ వరకు ఎవరు చేయాలి చెప్పండి?
అధ్యక్ష, ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పెన్షన్ల గురించి అధ్యక్ష, గత ప్రభుత్వంలో వచ్చేసి ప్రతి 6 నెలలకు ఒకసారి పెన్షన్లు వచ్చేవి కొత్తవి. ఎప్పుడైనా ఒక 10 రోజులు లేట్ అయితే మనం మున్సిపల్ అధికారులను అడిగేటోళ్ళం అధ్యక్ష. ఇన్ఫర్మేషన్ ఉండి ఎప్పుడైనా ఏ తేదీకి వస్తుంది అనేది చెప్తున్నారు. ప్రజెంట్ వచ్చేసి 2023 జూలైలో వచ్చినాయి. ఇప్పటికి సుమారు 2 సంవత్సరాల పైన అయిపోయింది. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మన అధికారులని అడుగుతున్నా అధ్యక్ష, మీ ద్వారా ఏమైనా కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇడుస్తున్నారు అనేది కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
గత ప్రభుత్వంలో 6 మంత్స్ కి ఒకసారి రెగ్యులర్ గా వచ్చేవి. కానీ ఇప్పుడు దాదాపు 1.5 ఇయర్ అయింది, కొత్త పింఛన్ అనేది రావట్లేదు అనేది గౌరవ కౌన్సిల్ వారు.